రామేశ్వరంలోని సముద్రంలో ఇరవై అడుగుల లోతులో భరతనాట్యం చేశారు. ఇది జరిగింది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదకొండున అంతర్జాతీయ నృత్య దినోత్సవం రోజున. అశ్విన్ బాల పదకొండు సంవత్సరాల వయసు, తారి ఆరాధన పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న వీళ్ళు ఈ నృత్య ప్రదర్శన ఇవ్వటం అనేది ప్రపంచంలోనే ఒక అరుదైన సంఘటన. నాట్య వేషధారణలో సముద్రంలోకి వెళ్ళటం ఒక సాహసం అయితే, వారి శ్వాసని కంట్రోల్ చేసుకుంటూ భరతనాట్య ముద్రలని, నాట్య క్రియలని వీళ్ళు ప్రదర్శించారు. వీళ్ళు ఇలా సముద్రంలోనే ఎందుకు నాట్య ప్రదర్శన ఇచ్చారో తెలుసా? ప్లాస్టిక్ కాలుష్యం, ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల సముద్ర జీవజాతులకు తీవ్రంగా నష్టం జరుగుతుంది. పిల్లలకి, పెద్దలకు అందరికీ దీని మీద అవగాహన కలిగించడానికి వీళ్ళు ఇలా నీటిలో నృత్యం చేశారు. ముందుగా డాక్టర్స్ సలహా మీద జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ నాట్య ప్రదర్శన సమయంలో వాళ్ళ అమ్మ, నాట్య గురువు, స్విమ్మింగ్ కోచ్లు కూడా అక్కడే ఉన్నారు. సముద్ర జీవాలను ఎలా కాపాడాలో వివరించారు. పిల్లల అమ్మ స్విమ్మింగ్ కోచ్ అవటం వల్ల డైవింగ్ నాలెడ్జ్తో మన భారతదేశంలోనే భారీ సముద్ర నృత్య ప్రదర్శనని వీళ్ళు ఇచ్చారు. వీరికి చాలా అవార్డ్స్, ప్రశంసలు లభించాయి. ఈ నాట్య ప్రదర్శన ద్వారా ప్లాస్టిక్ ని సముద్రంలో వేయొద్దు అనే నినాదాన్ని మనకి అందరికీ చెప్పారు. ఇప్పటికైనా మనమందరం ప్లాస్టిక్ ని సముద్రంలో వేయకుండా మన వంతుగా జల జంతువులను కాపాడుకుందాం.